మిస్ అయినా కూడా అక్కడ వెళ్ళి మీరు అప్లికేషన్స్ మీరు ఇవ్వగలుగుతారు. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ కొత్త రేషన్ కార్డ్స్కి అప్లై చేసే చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. తర్వాత నాలుగో ప్రతిష్టాత్మక పథకానికి సంబంధించి ప్రతి నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు వరకు కూడా ఇవ్వడం జరుగు జరుగుతుంది. మరి దీనికి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వారందరికీ కూడా డిసెంబర్ నెలలో సర్వే అన్నది చేయడం జరిగింది. వారు ప్రస్తుతం ఎటువంటి ఇండ్లలో ఉంటున్నారు, వారి ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటివి అని ఒక మొబైల్ యాప్ రూపకంలో ఈ సర్వే అన్నది చేయడం జరిగింది. సో ఈ సర్వేలో మొత్తం కూడా లక్ష మన జిల్లాలో లక్ష వరకు కూడా ఎలిజిబుల్ బెనిఫిషరీస్ లిస్ట్, అంటే ఎవరైతే సొంతం ఆర్సీసీ ఇండ్లు, సొంతం పక్కా ఇండ్లు లేని కుటుంబాలు ఇన్ని ఇంతవరకు ఉన్నాయని కూడా మనకు తెలియడం జరిగింది. సో దాంట్లో ప్రతి గ్రామంలో ఏదైతే ఇటువంటి ఎలిజిబుల్ లిస్ట్ ఉందో ఆ ఎలిజిబుల్ లిస్టు గ్రామ సభలో, వార్డు సభలలో పెట్టి చదివి వినిపించడం జరిగింది. సో దీంట్లో ఎటువంటి అబ్జెక్షన్ ఉన్నా, అంటే మాకు సొంతం పక్కా ఇండ్లు లేదు అయినా కూడా మా పేరు ఎలిజిబుల్ లిస్ట్లో రాలేదు, అదే ఒక అబ్జెక్షన్ రావచ్చు. ఇంకొక అబ్జెక్షన్ వచ్చేసి వారికి సొంతం పక్కా ఇండ్లు ఉన్నాయి అయినా కూడా ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చింది, అది ఇంకో అబ్జెక్షన్ రావచ్చు. మూడో కంప్లైంట్ వచ్చేసి మా పేరే రాలేదు సర్వేలో, మేము ప్రజాపాలనలో అప్లై చేసుకోలేదు, ఇటువంటి ఇష్యూస్ వల్ల మా పేరు రాలేదు. సో అటువంటి ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా కూడా కౌంటర్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఈ బెనిఫిషరీ సెలెక్షన్ ప్రాసెస్ అన్నది చాలా ట్రాన్స్పరెంట్గా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా అర్హులైన వారికే పథకాలన్నీ కూడా చేసే విధంగా ప్రభుత్వము, అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. సో దీంతో సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పథకాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అమలు చేయనున్నది. దీనికి సంబంధించిన బెనిఫిషరీ సర్వే మరియు ఐడెంటిఫికేషన్ ప్రాసెస్ అన్నది కొనసాగుతూ ఉన్నది. మరి ఏవైతే మనం బృందాలను ఏర్పాటు చేసి సర్వే చేశామో, ఎలిజిబుల్ లిస్ట్ ఏదైతే తయారు చేశామో అవన్నీ కూడా ఈరోజు గ్రామ సభలు, వార్డు సభల్లో ఏర్పాటు చేసి ప్రజలకు చదివి వినిపించి వాటి మీద ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అన్నది తీసుకో తీసుకునే ప్రక్రియ ప్రస్తుతం జరుగుతూ ఉన్నది. మొదటి పథకం వచ్చేసి రైతు భరోసా. దీనికి సంబంధించి వ్యవసాయ యోగ్యం ఉన్న ప్రతి ఎకరానికి కూడా రైతు భరోసా అన్నది పన్నెండు వేలు ప్రతి ఏటా కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఉన్న భూముల్లో వ్యవసాయ యోగ్యం ఉందా లేదా అన్నది చూడడానికి రెవెన్యూ బృందాలు ఏర్పాటు చేసి ఒక వారం పాటున సర్వే టేకప్ చేసి ఏవైతే ఇండస్ట్రీస్, మైనింగ్.